నామమునకు మహిమ కలుగును గాక. కృపామైన ప్రేమ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు, దేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాను. ఈ దిన ధ్యానాన్ని బట్టి ఒక చక్కటి మాట, కీర్తనల గ్రంథము ఇరవైవ కీర్తన నాలుగో చరణంలో కింద భాగంలో ఒక మాట ఉంటుందండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. గమనించండి మాట, మన కోరికలను సిద్ధింప చేయాలి, ఆయన వినాలి, నెరవేర్చాలి. మన ఆలోచనలు యావత్తన్నీ కూడా అనుకున్నవి నెరవేర్చబడాలి, సఫలం కావాలి అంటే మనం ఏం చేయాలి? ఇవి చేయాలంటే మనం దేవుని కొరకు ఏం చేస్తున్నాం? ప్రతి ఒక్కరికి కూడా అనుకున్నది నెరవేర్చబడకపోతే, అనుకున్నది తొందరగా ప్రత్యుత్తరం జవాబు రాకపోతే కొంతమంది ఓ తెగ బాధపడిపోతూ ఉంటారండి. ఆశీర్వాదాలే అడుగుతున్నాం, ఏమండి ఆయన ఇవ్వడం కాదండి, ఇస్తారు. వందకి రెండు వందల శాతం వాస్తవం ఇస్తారు. కానీ ఆయన ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి? మన దేవుని కొరకు ఏం చేస్తున్నాం అనేది ప్రశ్నగా మనం వేసుకోవాలి. ప్రయాణంలో తోడున్నారండి, నన్ను కాపాడదేవా, నన్ను రక్షించుదేవా, నన్ను పోషించుదేవా, నన్ను సంరక్షించుదేవా, ఇలాగ అనేకమైనవి కూడా మనకు అనుకూలించినట్టే అనుకూలం చేసుకునే మాట్లాడుతూ ఉంటాం. కానీ ఒకవేళ దేవుడు తన అనుకూలంగా మనల్ని ఒక ప్రశ్న వేసి అడిగితే మనం ఏమని సమాధానం చెప్తాం తెలుసండి? ఇదిగో ఇదిగో అబ్బాయి, ఇదిగో అమ్మాయి, నువ్వు నువ్వు మరి ఒక పరిచర్లో నువ్వు వాడబడాలి. అదేంటి బోధకుడా అట్లా అనేసరి మీరు, నాకేమో కుటుంబము, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అనేకమైన ఉన్నాయండి, నాకు ఎలా కుదురుద్దండి అంటామా? అంటామండి. ఎంత బాధపడిపోతూ అంటాము. తర్వాత ఎందుకు అబ్బాయి నువ్వు ఈ నా విశ్రాంతి దినమున, పునరుత్థానం దినమున నువ్వు పనికి పోమాక, మందిరంలో ఉండరా, నన్ను స్తుతించు అమ్మంటాం. అదేంటి బోధకుడా, తెలిదా బోధకుడా నా కష్టము, తెలిదా బోధకుడా నా బాధ, తెలిదా ప్రభువా నీకు నా సమస్య, ఏదో ఈ పూటలో పోతే నాలుగు పైసలు వస్తాయి, అందుకని జీవనాధారం కొనసాగాలి కదా ప్రభువా అని ఎంత తింగర మాటలు మాట్లాడతామండి మనం అసలని, బుద్ధి లేకుండా. ఒకవేళ ఆయన మాట్లాడితే ఈ మాట మాట్లాడతాం. మరి ఇన్ని సాకులు మనం చెప్తాం కదండి, ఇన్ని మాటలు మనం అనుకూలం చేసుకొని మాట్లాడతామే, మరి నా కోరికని సిద్ధింపజేయి, నా ఆలోచన సఫలం చేయి, నా కోరికను నెరవేర్చు, నాకు తోడుండు, నాకు నడిపించు, ప్రయాణంలో తోడుండు, నాకు కష్టం వచ్చింది నాకు సహాయం చేయి, నాకు డబ్బులు అవసరం నాకు సహాయం చేయి, అనారోగ్యంగా ఉంది నాకు సహాయం చేయి, వాళ్ళిట్లుంది వాళ్ళకి సహాయం చేయి, ఇది కొరతమే. మరి ఆయన కొరకు మనం ఏం చేస్తున్నామండి? ఆయన కొరకు మనం ఏం చేస్తున్నామని ఆయన మన కొరకు చేయాలి. ఇవి కనపడవండి మన ఆత్మీయ జీవితంలో, ఇవి కనపడవు. అడిగితేనే తక్షణం మనకు కావాలి. అప్పుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత మంచి దేవుడు అండి, ఆలకించే దేవుడు అండి అని అంటారు. ఏదో తొంభై తొమ్మిది చేసినటువంటి వాడు ఒక్క కార్యము చేయకపోతే ఎన్ని మాటలండి. నాకు దేవుడు లేడండి, ఎవరు లేరండి, నాకు ఎవరు లేరండి. ఇదే అండి, ఎంత అమాయకంగా మాట్లాడుతూ ఉంటామండి, ఎంత మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటామండి, ఎంత అజ్ఞానం కలిగి మాట్లాడుతూ ఉంటామండి. మనకేమో ఆశీర్వాదాలన్నీ రావాలి. మరి దేవుని కొరకు ఏం చేస్తున్నామండి? మన దేవుని కొరకు ఏం చేస్తున్నామని ఆయన మన మనం ఆలకించాలండి. ఎప్పుడు పుట్టిన మొదలుకునే సత్యంత వరకు పనులు పనులు, కుటుంబము, భారము, అది ఇదని ఇదే సరిపోయా. దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం? ప్రశ్న వేసుకున్నామా? ఆలోచించామా అసలని? ఏమన్నంటే దేవునికి సలహాలు చెప్తూ ఉంటారు. మా పరిస్థితి దేవునికి తెలియకున్నదండి, తెలుసు కదండి. ఎంత మాటలు మాట్లాడతామండి అసలనే. మరి మనకు అనుకూలం చేసుకొని మనం మాట్లాడతామే. మరి సర్వలోకానికి చక్రవర్తి, సర్వసృష్టి కారణభూతుడైనటువంటి దేవుడు మన కొరకు వచ్చి ప్రాణం పెట్టి మనను నిత్య జీవం నడిపించుట కొరకు ఆయన వచ్చాడు కదండి. ఆయన కొరకు మనం ఏం చేస్తున్నామండి అసలనే? ఆయనకి సలహాలు, ఉత్తుత సలహాలు ఇస్తూ ఉంటాం ఉడతాబత్తిగా. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలండి? మనం మరి ఆశలను నెరవేర్చాలా? మన కోరికని సిద్ధింప చేయాలైనా? మన కోరికలను సఫలం చేయాలా? మన ఆలోచన సఫలం చేయాలైనా? చెప్పండి. ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, మనం అడిగేటప్పుడు ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాము అనేదాన్ని మనం ఆలోచించాలి. మీకు ఇంకా అర్థం కావాలంటే ఒక మాట నేను చెప్తానండి. ఒకరి దగ్గర మనం పని చేయాలండి, పని చేయాలి. పని చేయకుండానే ఆయన పైసలు ఇస్తాడండి మనకు? పైసలు ఇస్తారా? ఇస్తారా? ఎవరు ఎవరు పని చేస్తేనే ఆయన పైసలు ఇస్తాడు. కానీ మనం అట్లా కాదు, మనం పని చేయకుండా మూడు పూట్లు బాగా తినేసి ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ప్రభువా, శ్రమ వచ్చిందంటేనండి, కొంచెం కృంగుదల వచ్చిందంటే అండి, కొంచెం మనసుకు బాధ కలిగినప్పుడు అండి, దేవా నువ్వు తప్ప నాకు దిక్కురండి, దిక్కులేని వారికి నువ్వే దిక్కు కదా నాయన అని ఎంత మాటలు మాట్లాడతామండి. సంతోషం వచ్చినప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, నగలు నట్ట ధనము సిరి సంపదలు వచ్చినప్పుడు దేవుడు అక్కర్లా. కొంచెం కృంగుదల వచ్చిన దేవా నాకు కావాలి నాయన, నువ్వే నాకు సహాయకుడు. మరి అన్ని మాటలు మాట్లాడేటప్పుడు అండి, ప్రభువా ఒకసారి మనం ఆలోచించాలండి, ఒకసారి ఆలోచించాలి. ప్రభువా నేను నీ కొరకు నేను ఏం చేస్తున్నానయ్యా, ఏం చేస్తున్నాను ప్రభువా, నేను చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను, మార్గాన్ని చూపండి నాయన, నీ కొరకు సాగాలి నాయన, ఏదో నాలుగు మాటలు నలుగురికి పంచాలి నాయన, నిన్ను స్తుతించాలి ప్రభువా, నిన్ను ఆరాధించాలి నాయన, నిన్ను మహిమపరచాలి ప్రభువా, నీ కొరకు సాగాలి నాయన, ఒక ఆత్మనైనా నేను రక్షించాలి నాయన, సంఘంలో నేను వాడబడాలి నాయన, పలు చోట్లకు వెళ్ళి నిన్ను గుర్చినటువంటి రక్షణ ప్రేమను గుర్చినటువంటి మాటలు నేను చెప్పాలి నాయన అని ఏనాడైనా మనం అంటామా అండి? అంటాం అంటాం. ఎప్పుడు? వంద మాటల్లో ఒక మాట, వంద సార్లు ఒకసారి. ఎంత బుద్ధి అవివేకం కలిగినటువంటి వారు అండి మనుషులమైనటువంటి మనం. మనకేమో దేవుడు మనం అడిగినటువంటి అన్నిటినీ కూడా దేవుడు సఫలం చేస్తే, అమ్మో నా మొరను ఆలకించాడు. మనలా కాదండి దేవుడు, మనలా కఠినస్తుడు కాదండి, మనలా సాకులు చెప్పే దేవుడు కాదండి. దేవుని విషయానికి వస్తే మన చెవులు మందకెళ్తే, చూపు మందకెళ్తుంది, చేతులు కురుచైపోతే ఎన్నో సాకులు చెప్తా ఉంటాం. ఆలోచించాలండి, ఆలోచించాలి. నా కోరికని సిద్ధింపజేయండి, నా ఆలోచన సఫలం చేయండి, నాకు ఆశీర్వాదాలు రావాలి, నన్ను రక్షించాలి. నేను తప్పనట్లేదండి, కానీ మనం ఏం చేస్తున్నాం దేవుని కొరకు? నేను నీ కొరకు ఈ పని చేశాను ప్రభువా అని ఒక మాట అడిగేసి, ప్రభువా ఇంకాను ఆ మార్గంలో సాగాలి, సాగాలి అంటే నాకు శక్తి కావాలి, బలం కావాలి, జ్ఞానం కావాలి అని ఆ ప్రార్థన ఎంత వినసొంపుగా ఉంటుంది. ఆ ప్రార్థన తొందరగా ఆయన చెంతకు చేర్చిపోతుందండి. అప్పుడు కదా ఆయన మన కోరికని సిద్ధింపు చేసి ఆలోచన సఫలం చేసేది. దేవుని కొరకు ఏమి చేయము, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి. ఆలోచించే విధానం కూడా కరెక్ట్ ఉండాలండి. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా క్రొత్త సంవత్సరంలో ఒక తీర్మానం ఒడంబడిక చేసుకోవాలండి. కొంతమంది అంటే అండి, ఎంతకాలం మీరు బాప్తిసం తీసుకున్నారు, ఎంతకాలం ఏంటంటే, మొన్నండి మొన్నేనండి అమాస వచ్చింది కదండి, పది సంవత్సరాలు పడ్డాయండి.
మొన్న పుణ్యం వచ్చింది, పౌర్ణమి వచ్చింది కదండి, పన్నెండేళ్ళు పట్టాయండి. మొన్న సంక్రాంతి, దసరా, ఉగాది ఆ టైం కంటే మా వాడు పెళ్ళికైందండి, ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. ఎవడు కాలే గొప్ప? నువ్వు ఎన్ని సంవత్సరాలు అయితే బాప్తిసం చేసిన ఎవరు కాలే గొప్ప? ఎన్ని సంవత్సరాలు తీసుకునేది కాదు, దేవుని కొరకు ఏం చేస్తావు అనేది కావాలి కదా. ఎన్ని సంవత్సరాలు చేసుకున్నానని గిన్నీస్ బుక్లో రికార్డు ఎక్కించుకునేది కాదు, దేవుని కొరకు ఏం చేస్తున్నావు అనేది కావాలి. దేవుని కొరకు ఏం చేయం? మనకు మాత్రం తోడుండి నడిపించి, ఏమంటే పోషించి, సంరక్షించి అన్ని విషయాల్లో ఆయన తోడు కావాలి. ఆయన కొరకు మనం ఏం చేయక్కర్లా, ఆయన మన కోసం చేయాలి. ఎంత దౌర్భాగ్యమైన జీవితం అండి, ఎంత దౌర్భాగ్యమైనటువంటి జీవితం అండి ఈ మాట. నా ప్రేమ దేవుని బిడ్డలారా, అలా కాదండి. దేవుని కొరకు మనం ఏం చేయాలి ఆయన అడగాలి. ప్రభువా, నీ కొరకు నేను ఏదో ఒకటి చేయాలి నాయన. ఒక తీర్మానం అనేది ఒకటి ఉంటుంది కదండి, ఒక నిబంధన చేసుకునే ఒక విధము, ఒక సమయం ఉంటుంది కదండి. అట్టి సమయోచితమైన జ్ఞానంతో మనం అడగాలండి. ఎప్పుడు రక్షించు, రక్షించు, రాపాడు, ఆశీర్వదించు, అది ఇది నేను తప్పనట్లా ఆయన ఇస్తారు. కానీ ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం ఆలోచించాలండి, ఆలోచించాలి. అనేక మంది ఉన్నారు. ఆశీర్వాదాలు అడిగేది గొప్ప కాదండి. మనం ఏదైనా దేవునికి చేసి అడగాలి, అడగాలి. కొంతమంది ప్రార్థన కూడా సరిగా రాదు. ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అయిందండి పాట పాడేకి రాదు. అంటే నేను వాళ్ళు కించపరుస్తాను కాదు సుమా, మరి ఏ ఇదే కదండి ఆయన కొరకు చేసేది మన త్యాగము. ఒక పాట పాడితే ఎంత మహిమ అండి. ఒక ప్రార్థన ఆయన ప్రార్థన చేసినప్పుడు సంబంధం పెరుగుతుందండి. వాక్యం చదువుతున్నప్పుడు ఆయన మనతో మాట్లాడతారండి. సంఘానికి వస్తున్నప్పుడు సహవాసాలు ఏర్పడతాయండి. బహిరంగంగా మనం ఎవరితోనైనా దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రకటించిన వారం అవుతామండి. ఇవి లేదు, నాకు కావాలా, నన్ను హెచ్చించాలా, నన్ను ఘనపరచాలా, నా పేరు ప్రఖ్యాతి ఘనత నన్ను మెచ్చుకోవాలా, నేను అంత స్థాయిలో ఉండాలా, అందరు నన్ను చూసి శభాష్ అనాలా. ఇదా ఒకసారి ఆలోచించాలండి. నా ప్రేమ దేవుని బిడ్డలారా, గమనించాలి, గ్రహించాలి, తెలుసుకోవాలి. మనం అడుగుతున్నాము కానీ దేవుని కొరకు నేను ఏం చేస్తున్నాను అని మనసులో ఒక ప్రశ్న వేసుకొని అప్పుడు బదులుగా మనం ప్రార్థన చేయాలండి. అట్టి ఆలోచన దేవుడు మనందరికీ పుట్టించును గాక. ఆమేన్, ఆమేన్.